ఏం మాట్లాడింది బో సంజన? అసలు ఏం మాట్లాడింది? నువ్వు ఏమన్నా తప్పు కూడా ఏమన్నా అన్నదా? నువ్వు రాత్రి అయితే చాలు.
కట్ చేశాడు బిగ్ బాస్, చాలా కట్ చేశాడు కదా, పడుకున్నావు అని అసలు అంట.
అట్లా ఏం లేదు, బొక్క కాదు ఓయమో అట్లాంటి ఉంటే వాళ్ళ టీఆర్పీ రావాలని, సంజన నెగిటివ్ చేయాలని, ఆ బిగ్ బాస్ తనుజని కప్పియాలని ఎన్నో రకాలుగా పన్ను పడతాడు. అది ఆ మాట ఉండంటే వదిలేస్తాడా? ఇక నాగార్జున సార్కి అయితే నిజంగా మస్తు బాధ అనిపించింది. నిన్న రెస్పెక్ట్ అనేది పోయింది. నాగార్జున సార్ మీద మస్తు రెస్పెక్ట్ ఉండే ఒక రోజు, ఈ రోజు మస్తు డిసప్పాయింట్ నేను. అసలు వీళ్ళు చేసేదేమో పనులు, ఈ డిమాండ్ పవన్, ఆమె పేరు ఏమంటే రీతు చౌదరి, ఒక ఇమాన్యుయల్ కి నువ్వు తలకు నూనె రాయడానికి దానికి లింక్ పెట్టిండు, దానంత వేస్ట్ రీజన్ అయితే నేను ఎప్పుడు చూడలేదు సార్ నుంచి. నేనైతే మస్తు డిసప్పాయింట్ అయినా దీని విషయంలో, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. నా మనసుకు బాధ అనిపించింది బ్రో, అప్పుడు చాలా హర్ట్ అయినా నేను.
సో అదే కాకుండా వాళ్ళ నాన్న చనిపోయాడు, చనిపోయిన షర్ట్ కోసం చచ్చిపోయాడు, చచ్చిపోయిన దానికోసం ఎంత ఇచ్చేయాలా అన్నట్టు మాట్లాడేది కదా.
అయ్యా చచ్చిపోయిండు తప్పు ఇప్పుడు ఆయన
అంటే అది కరెక్ట్ కాదు కదా, అన్నిసార్లు చచ్చిపోయిన షర్ట్ కోసం నా బట్టలు తీసుకోవాలంటే కరెక్ట్ కదా.
సరే మరి బట్టలు తీసుకున్నావు కదా, మరి అన్ని సార్లు లేడన్నది ఒక్కటేసారి అన్నది అప్పుడు అడిగినప్పుడే.
నాలుగైదు సార్లు
అట్లా ఏం లేదు. మళ్ళీ రిటర్న్ ఇచ్చినప్పుడు నేను ఇన్ని సాక్రిఫైస్ చేసినా అన్ని సాక్రిఫైస్ చేసినా అంటే నీకు ఎవరు చేయమన్నాడు? ఎవరు చేయమన్నాడు? నిన్న సారీ చెప్పమంటే చెప్పను అన్నది. నాగార్జున సార్ గేట్ ఓపెన్ చేసి వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోతా అన్నది. మరి ఎందుకు బతలాడుకున్నారు? తప్పు లేదు కాబట్టి.
అంటే టీఆర్పీ కోసం ఉంచారు అంటున్నారు.
వీళ్ళు చేసే టీఆర్పీ కాదు, వీళ్ళు చేసే ఇది కాదు. వాళ్ళు చేసేదేమో పనులు మంచివి కావు. డిమాండ్ పవన్, రీతు, ఇంకొకటి ఆమె పేరేముంది తనుజ మేడము, ఇంకొకటి పవన్ కళ్యాణ్. వీళ్ళేమో తెలియకుండా చేస్తారు, వాళ్ళేమో తెలిసి చేస్తున్నారు. అంటే వీళ్ళు చూపిస్తున్నారు, అది చూపించకుండా చేస్తారు. పిలిపించుకొచ్చి పవన్ పవన్ నువ్వు కెప్టెన్సీ కాకుంటే మీ అమ్మ ఎంత ఫీల్ అవుతుందో లేదో తెలియదు, కానీ నేను మాత్రం బాగా ఫీల్ అవుతుంది. మరి ఏ ఫీలింగ్ లేదన్నావు, ఈ రోజు ఎందుకు ఫీలింగ్స్? మా చెవులో పెడుతున్నావు ఆ పువ్వు. డమ్మి అమ్మని తీసుకొచ్చి, డమ్మి పిల్లని తీసుకొచ్చి, అసలు పేరెంట్సే రాలే నేను చూసేదానికి. బిగ్ బాస్ లో నా కూతురు ఆడుతుందని ఒక తల్లిదండ్రులు రాలే. అలాంటి దౌర్భాగ్యం నీది. ఇది ఈమె అంటే టైటిల్ విన్నరు, దానికి తోడు ప్రియాంక వచ్చి చెప్పుడు ఇక నువ్వు టైటిల్ విన్నర్ అని. ఓ దేవుడు, ఇది సాగుకొచ్చింది బ్రో, నాకు మస్తు బాధ అనిపించింది. సంజన చేసింది కరెక్ట్ బ్రో. ఈరోజు నామినేషన్
సంజన ఇదే ఇలాగే హిందీ బిగ్ బాస్ లో కూడా సేమ్ ఇదే చేసింది, ఇదే రిపీట్ చేసింది కదా హిందీ బిగ్ బాస్ లో కూడా.
ఇదే రిపీట్ చేసిన అక్కడ కన్వర్జేషన్
అంటే అక్కడది ఇక్కడ మళ్ళీ సేమ్ క్రియేట్ చేసింది, అక్కడ కంటెంట్ అయిందని ఇక్కడ కంటెంట్ చేయడానికి క్రియేట్ చేసిందని చెప్తున్నారు.
అక్కడ కన్వర్జేషన్ ఎట్లా ఉంది, అక్కడ ఎలా ఉండే
అక్కడ వైల్డ్ గానే ఉంది కదా, అంటే ఇద్దరిని క్యారెక్టరైజ్ చేసింది అక్కడ, సేమ్ అదే తెచ్చి ఇక్కడ చేసింది కదా.
మరి అక్కడ కామనే బ్రో, వాళ్ళన్ని ముద్దు పెట్టుకుంటారు, అన్ని జరుగుతాయి అలా.
అక్కడ కామన్ అన్నప్పుడు దాన్ని అది అప్పుడు ఏమనిపించినప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చిందిగా ఉందా ఇచ్చేస్తుంది.
అమ్మా ఏం పట్టారు బ్రో నిజంగా మీరు మోనార్కులు మీరు. ఇప్పుడు ఆమె ఆడ ఏం చేసిందో, ఆడ ఎవరికి ఆడ ఎవరు ఎవరు సావలే కదా, సంజన మాటతోనికి ఎవరు సావలే, మంచిగా ఉన్నారు కదా, బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అయ్యారు, బాగానే ఉంది. మరి ఇక్కడికి అదే జరుగుతుందిగా. ఆమె క్యారెక్టర్ గురించి అస్సలు మాట్లాడలే బ్రో.
అంటే క్రియేట్ చేస్తే అక్కడ క్రియేట్ చేసిన ఇక్కడ మళ్ళీ క్రియేట్ చేస్తే కంటెంట్ వస్తుంది, నన్ను ఉంచుతారు అన్న ఇదిలో చేసింది అంటున్నారు.
సరే బ్రో, ఫస్ట్ నుంచి కంటెంట్ ఎవరు బ్రో క్రియేట్ చేసింది? సంజననే కదా, సంజనే కదా. సంజన వల్లనే బిగ్ బాస్ చూసినావు కదా. ఆ తుప్పాస్ పొట్టోడు ఉంటాడు, పొట్టోడు సుమన్ శెట్టి గాడు, వాడు ఒకటే లైన్ పెట్టుకొని నువ్వు అది, అరే సుమన్ శెట్టిగా నీకు తీసుకొచ్చిందే సంజన ముందుకి, వాడు ఇప్పటికీ మారట్లేడు, కుక్క దోక వంకర వాడిది. ఏం చెప్తున్నా అంటే ఆయన చేసేది కరెక్ట్ కాదు, ఆలోచించాలి ప్రతిదీ. సో సంజన గారు ఏదైతే చేశారో అవన్నీ కరెక్టే బ్రో, డెఫినెట్లీ ఆమె చాలా మెచ్యూర్డ్ గా ఆడుతుంది, మెచ్యూర్డ్ గా ఉంది, జెన్యున్ గా ఉంది. వీళ్ళలేక ఫేక్ లవ్ స్టోరీలు, ఫేక్ అమ్మ నువ్వు మీ అమ్మ ఫీల్ అయితే ఎంత తెలియదు, ఇలాంటి ఫేక్, నీ ఫేక్ బాండింగ్. ఇంకొక విషయం, తనుజ ఏమో నాకు ఫ్రెండ్షిప్ వాల్యూ, నా ఫ్రెండ్షిప్ రా, నా ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నావు, ఆ రోజు నువ్వు ఎంత బరువు అయితే నీ భుజం దింపేసే అన్నది. ఆ రోజు దింపేసిన తర్వాత ఈ రోజుకు మళ్ళీ మందర పువ్వు పెడుతున్న చెవులో ఇమాన్యుయల్ గాడికి. ఆ రోజు దింపేసిండు, వదిలేసిండు కదా, నాకు వదిలే, నీతో సంబంధం లేదు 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 అన్నావు. ఈ రోజు నువ్వు కావాలి కావాలంటే అక్కడ సంజన ఇమాన్యుయల్ హైలైట్ అవుతుంటే దీని కడుపు మంట. మొన్నటిదా దివ్య ఉండే ఏదో ఒక పుల్ల పెట్టేది, లొల్లి పెట్టుకునేది. ఇప్పుడేమో పుల్ల పెట్టేదానికి ఎవరు లేరు, నేను హైలైట్ కావాలి, స్క్రీన్ మీద రావాలంటే ఏదో ఒక ఎమోషనల్ డ్రామా చేయాలి, వీళ్ళిద్దరిని పుల్ల పెట్టి నేను ముందుకు వెళ్ళాలని చూస్తున్నా. ఒకవేళ ఇమాన్యుయల్ కన్నా తనుజ తోటి ఫ్రెండ్షిప్ తో ఉంటే టైటిల్ విన్నరు తనుజనే. ఒకవేళ ఆమెతో దోస్తానం కట్ చేస్తే తనుజతో ఎవరైతే ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు. ఇది మాత్రం పక్క.
కళ్యాణ్ రాలేదు.
కళ్యాణ్ ఎందుకు వస్తాడు బ్రో?
కళ్యాణ్ విన్నర్ విన్నర్ అంటున్నారు కదా.
ఇప్పుడు అంటారు ఎగ్జాంపుల్ బ్రో, లాస్ట్ T20లో లాస్ట్ 5 ఓవర్లు బ్రో ముఖ్యం అంటే కుదరదు. ఫస్ట్ నుంచి ఒకటిలు రెండ్లు మూడులు కొట్టుకుని వచ్చినోడు గినంగా అంటే గమ్యానికి దగ్గర చేసి విజయానికి దగ్గర చేసిన వాళ్ళు ముఖ్య పాత్ర పోషించిన వాళ్ళే. అలా వాళ్ళని తీసి పడేయలేం కదా. ఫస్ట్ నుంచి ఎవడైతే ఆడారో వాడినే సరే నిన్న కోహ్లీ సెంచరీ కొట్టాడు. సెంచరీ ఫస్ట్ నుంచి 1-2 1-2 ఆడుతూనే కదా ఈరోజు సెంచరీ కొట్టాడు, టైటిల్ విన్న, నిన్న మ్యాచ్ గెలిచింది. గదే మాదిరిగా ఫస్ట్ నుంచి 1-2 సంజన కొట్టుకుంటూ వచ్చింది, ఇమాన్యుయల్ కొట్టుకుంటూ వచ్చారు. వాళ్ళిద్దరు ముగ్గురు దాంట్లో కప్పియాలి.
మీ దృష్టిలో ఎవరు ఫస్ట్ నుంచి ఆడారు, ఎవరు కప్ రావాలంటారు?
ఇమాన్యుయల్ లేకుండా డెమోన్ మేడం.
ఇమాన్యుల్ రాజా.
సో విన్నర్ ఎవరు అవుతారు?
ఇమాన్యుయల్ డెమోన్ అవుతే బాగుంటది. అంటే హానెస్ట్ ఉన్నాడు పోరోడు, ఆ రీతు మాయలో పడి కొంచెం ఆగమవుతున్నాడు కానీ చాలా మంచి పోరోడు నిజంగా. ఆయన యాటిట్యూడ్ బాగుంటది, చాలా మంచి క్యారెక్టర్ వాడు. కాకుంటే కళ్యాణ్ దగ్గర ఆరే తూరే మాటలు వస్తాయి కానీ యాటిట్యూడ్ ఉంటది, కానీ మనోన్ దగ్గర అట్లాంటి యాటిట్యూడ్ ఏం లేదు, నీట్గా ఉంటాడు.
ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారు బ్రదర్?
ఈ వీక్ సుమన్ శెట్టి.